యు పి ఎస్. విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ రాష్ట్ర సహాధ్యక్షులు చీర కిరణ్ అన్నారు. తిరుపతిలో జరిగిన విలేకరుల సమావేశంలో కిరణ్ మాట్లాడుతూ కార్పొరేట్కు దోచిపెట్టడానికి యు పి ఎస్. విధానం తీసుకొస్తున్నారని, కూటమి ప్రభుత్వం యూపీఎస్ను వ్యతిరేకించాలన్నారు.
కేంద్ర ప్రభుత్వంలో ఎవరైతే ఉద్యోగంలో చేరతారో వాళ్ళందరూ కూడా ఈ యూపీఎస్ స్కీమ్ కిందకు వచ్చే విధంగా ఆ గెజిట్ని విడుదల చేయడం జరిగింది. ఆ యూపీఎస్ అంటే యునైటెడ్ పెన్షన్ స్కీమ్. అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాల్లో ఈ ఎన్పిఎస్, సిపిఎస్ అనేది ఆల్రెడీ చలామణిలో ఉంది. ఇదే విధంగా రెండు వేల నాలుగో సంవత్సరంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా ఒక గెజిట్ని విడుదల చేయడం జరిగింది. అంతకుముందంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ విధానం ఉండేది, పాత పెన్షన్ విధానం. దాన్ని రద్దుపరుస్తూ అప్పట్లో రెండు వేల నాలుగులో అప్పటి కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా గెజిట్ని విడుదల చేయడం జరిగింది. అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ అనే విధంగా ఒక గెజిట్ని విడుదల చేసి ఎవరైతే రెండు వేల నాలుగు జనవరి ఒకటో తేదీ తర్వాత నుంచి కేంద్ర సర్వీస్లో చేరతారో వాళ్ళందరికీ కూడా ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది వర్తిస్తుంది, వాళ్ళకి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ గెజిట్ని విడుదల చేసింది. దాన్ని అప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం, అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలో కూడా కాంగ్రెస్ ఉండడం, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ఉండడంతో ఆ గెజిట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందో దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటో తారీఖు తారీఖు రెండు వేల నాలుగో సంవత్సరం నుండి ఇక్కడ ఉద్యోగంలో చేరినటువంటి ప్రభుత్వం, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగంలో చేరినటువంటి వాళ్ళకి ఆ నేషనల్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని సిపిఎస్ అనే పేరుతో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత ఎవరైతే ఉద్యోగాల్లో చేరారో దాదాపు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులు ఈ సిపిఎస్లో ఉండడం జరుగుతూ ఉంది. దీనిపైన మేము రెండు వేల పదహైదో సంవత్సరం నుండి అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో నిరసన కార్యక్రమాలు కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకలు కానీ రకరకాలమైన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది, ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి అని చెప్పి. దానిపైన మా పైన కూడా ఎన్నో కేసులు కానీ అరెస్టులు కూడా చేయడం మీ అందరికీ తెలిసిందే. ఈ విధంగా మేము ఉన్న సిపిఎస్నే రద్దు చేయమని చెప్పి రోడ్లో ఎక్కి పోరాడుతున్న తరుణంలో మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ ఈ యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం నిజంగా చాలా బాధాకరమైన బాధాకరమైన విషయం.
ఇది ఒకటే చెప్తున్నాం, ఈ యూపీఎస్ విధానం గత ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని, ఈ సిపిఎస్ని రద్దు చేస్తూ జీపీఎస్ విధానాన్ని తెచ్చింది. ఆ జీపీఎస్కి ఈ యూపీఎస్కి పెద్ద తేడా ఏం లేదు. ఆ జీపీఎస్లో ఏముందో అదే నామ్స్ అండ్ కండిషన్స్ అంతా కూడా ఈ యూపీఎస్ స్కీమ్లో ఉన్నాయి. అప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత ప్రభుత్వం ఆ జీపీఎస్ విధానాన్ని విడుదల చేసిన దాన్ని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ గెజిట్ని క్యాన్సిల్ చేసి సిపిఎస్లోనే కొద్ది రోజులు ఉండండి, ఈ సిపిఎస్ను కూడా రద్దు చేసి మీకు పెన్షన్ ఇచ్చే విధంగా మా కార్యక్రమాలు రూపొందిస్తాం, మాకు ఒక సంవత్సరం రోజుల పాటు సమయం ఇవ్వండి అని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అలాగే అలాగే గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సిపిఎస్ని రద్దు చేస్తుందని లక్ష కళ్ళతో అందరం కూడా ఆతృతంగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపు ఏడు నెలల ఏడు నెలల పాటు అయింది కొత్త ప్రభుత్వం ఏర్పడి. మరొక ఐదు నెలలు ఇంకా మనం ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, వాళ్ళు దానిపైన అధ్యయనం చేసి మనకి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తారనే ఒక ఆశతో ఉద్యోగస్తులందరూ కూడా జీవిస్తూ ఉంటే, మొన్న ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో యునైటెడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని తీసుకొచ్చి మళ్ళా మా పైన ఒక బండరాయి మోపే విధంగా ఈ ఈ స్కీమ్ని తయారు చేయడం చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుతున్నాం. మీరు కూటమిలో ఉన్నారు, కూటమిలో బీజేపీ కూడా ఒక భాగమే, సెంట్రల్లో బీజేపీ పార్టీ ఉన్నారు. అటని చెప్పి వారు ఏదైతే ఈ యూపీఎస్ గెజిట్ని విడుదల చేశారో అప్పట్లో రెండు వేల నాలుగులో చేసిన తప్పుని మీరు దయచేసి చేయకండి. ఈ యూపీఎస్ విధానాన్ని వ్యతిరేకించండి. ఉన్న సిపిఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్యోగస్తులు నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగస్తుల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి దీనిపైన పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే మేము అనేక కార్యక్రమాలు, అనేక నిరసన కార్యక్రమాలు చేసిన తర్వాత రెండు వేల పదిహేడులో ఈ సిపిఎస్లో ఒక నాలుగు జీవోలు ఉంటాయి, దీన్ని రద్దు చేయాలంటే. అందులో భాగంగా అప్పుడు రెండు వేల పదిహేడులో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా బాధను అర్థం చేసుకొని అప్పట్లో ఈ చనిపోయిన సిపిఎస్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పాత పెన్షన్ విధానంలోకి వర్తించేలాగా ఒక రెండు డెత్ గ్రాడ్యుటీ అలాగే ఫ్యామిలీ పెన్షన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరొక రెండు జీవోల కోసం మేమందరం కూడా పోరాడుతున్నాం. ఆ రెండు జీవోలు కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రద్దు చేస్తారని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని, నాలుగు లక్షల మంది ఏపీ సిపిఎస్ సిపిఎస్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా పాత పెన్షన్ విధానం వస్తుందని, ఇక మీదట ఉద్యోగంలో చేరే వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని చెప్పి మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం తరపున.